హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇంకా ఈరోజు అంటే ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి చూడండి ప్లీజ్. ఇంకా రవ్వతో ఉప్మా అయితే చేశానండి నేను మార్నింగ్ టిఫిన్ కింద. ఇంకా లాస్య, కాజల్ నేను తినేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నంకి అయితే కంద పులుసు పెట్టాను. కంద మీకు తెలుసా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. కంద అంటే కందతోనే నేను పులుసు పెట్టాను. నాకైతే ఇష్టమండి కంద పులుసు, బాగుంటుంది. ఇంక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం టమాటా కూడా వేసి బాగా ఫ్రై చేసుకుంటానండి నేను. కంద మీకు చూపించలేదు కదా కటింగ్ చేసేది, దాన్ని నేను వీడియో తీయలేదు. ఇంకా చింతపండు అయితే పక్కన నానబెట్టుకున్నాను. బాగా ఫ్రై చేసిన తర్వాత కంద ముక్కలు కూడా అందులో వేసేసి ఉప్పు కారం బాగా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత చింతపండు పులుపు వేసుకోవాలండి. కందలో చింతపండు పులుపు వేస్తేనే దురద రాకుండా ఉంటుంది, లేకపోతే నాలుక దురద అవుతుందండి. నాకైతే కంద గురించి ఇలాగే తెలుసు, నేను ఇలాగే వండుతాను. ఇంకా మధ్యాహ్నంకి అయితే కంద పులుసు అయితే చేశానండి నేను. మీరు ఎలా చేస్తారన్నది కామెంట్ చేయండి. ఇంకా మధ్యాహ్నం అయితే అన్నం అయితే తినేసాము ముగ్గురం కలిసి, ముగ్గురమే కదా, లాస్య, కాజల్, నేను. ఇంకా ఇంకా చెప్పండి మా వీడియో ఎట్లా ఉంటుంది అన్నది కామెంట్ చేయండి, మంచిగా కామెంట్ చేయండి ఫ్రెండ్. తర్వాత అన్నం అయితే తినేసిన తర్వాత ఒకటి బ్లౌజ్ అయితే కుట్టుకున్నాను నేను. మీకు ఫోటో పెడతా చూడండి, ఆ ఫోటోలో బ్లౌజ్ కుట్టాను. కాకపోతే పోట్లీ బటన్స్ అయితే పెట్టలేదు నేను, నార్మల్గానే కుట్టుకున్నా సింపుల్గాను. ఇంకా మన చేతుల్లో పనే కదండి, ఎలా కావాలంటే అలా కుట్టుకోవచ్చు. ఇంకా కాకపోతే డీప్ ఎక్కువైపోయింది వెనకాల, పైపింగ్ వేసి నేను సింపుల్గా అయితేనే కుట్టుకున్నాను. కుట్టుకొని మీకు చూపిస్తాను ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. కాకపోతే ఏమైందంటే ఇంకా పోట్లీ బటన్స్ పెట్టలేదు, డీప్ ఎక్కువైంది. జడ ఉంటే కనుక వెనకాల డీప్ అంతగానో కనిపించపోను, నాకు జడ లేదు కదా, కటింగ్ వల్ల నాకు డీప్ ఎక్కువగా కనిపిస్తుంది. మంచిగా అయితే కామెంట్ చేయండి నా బ్లౌజ్ ఎలా ఉందన్నది. ఇంకా ఇంకా ఈ సారీ అయితే నేను మీషోలో తీసుకున్నానండి, ఎంతో కాదు తక్కువ 250 రూపీస్ తీసుకున్నాను. ఇంకా ఆ 250 రూపీస్కి ఎన్ని డిజైన్లు అని పెడతాను చెప్పండి. హ్యాండ్స్కి డిజైన్ అయితే పెట్టుకున్నా సింపుల్గా. సాయంత్రం అయితే అరటికాయ ఎగురు అయితే వేసాను ఇంకా అన్నంలోకి. ఇంకా అరటికాయ పిడుపు కింద ఇగురు కింద పెట్టుకుంటే చాలా అయితే బాగుంటుందండి, పులుసు కూడా పెట్టుకుంటే బాగుంటుంది. కానీ పొద్దున్న పులుసు పెట్టాను, మళ్ళీ సాయంత్రం పులుసు ఎందుకు, అందుకని టమాటా వేసి దగ్గరగా అయితే చేశాను. ఇంకా నా వీడియో ఎలా ఉందన్నది కామెంట్ చేయండి, నా బ్లౌజ్ ఎలా ఉందన్నది కామెంట్ చేయండి ఫస్ట్, సరేనా. ఇంకా తర్వాత అయితే ఇంకా నైట్కి అయితే ఇంకా అన్నం అయితే అయిపోయిందండి. అన్నము అరటికాయ ఎగురు. లాస్య చూసారా, మీకు చూపిస్తా చూడండి. ఇంకా ఆడపిల్ల అంటే చూసారా, మమ్మీ నేను జాడు కొడుతున్నాను నువ్వు వీడియో తీయి అనేసి అంటుందండి. చీపురు పెద్దగా అయింది, అది చిన్నగా అయింది. మరి ఆడపిల్ల అంటే అదే కదండి. చూసారా ఎలా కొడుతుందో జాడు. మా లాస్య కూడా జాడు కొడుతుంది, ఎలాగ కామెంట్ చేయండి, అప్పుడప్పుడు కొడుతుంది. ఇంకా ఆడపిల్ల అంటే పని చేయాలి కదా, చూసారా. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉన్నారో ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.